Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ కూడా స్వాగతం. ఈరోజు ఆయిల్ పామ్ని నష్టపరిచే పురుగులు, తెగుళ్ళు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. నేను డాక్టర్ టి సుశీల, ప్రధాన శాస్త్రవేత్తగా హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ విజయరాయిలో పనిచేస్తూ ఉన్నాను. ఆయిల్ పామ్లో ముఖ్యంగా పురుగుల విషయానికి వస్తే కొమ్ము పురుగు, ఎర్రముక్కు పురుగు ఎక్కువగా నష్టాన్ని కలుగజేస్తుందన్నమాట. ఈ కొమ్ము పురుగు ఆశించినప్పుడు ఆకుల చివరల్లో ఏ షేపులో ఉన్న కత్తిరించినట్టుగా కనిపిస్తాయి. ఆకుల మట్టల మీద చిన్న రంధ్రాలు కనిపిస్తాయి. ఆ రంధ్రాల నుంచి నమిలిన పిప్పి బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఈ పురుగును నివారించడానికి పురుగు పునరుత్పత్తి ప్రదేశాలు, ముఖ్యంగా ఎక్కడైతే మనము చెత్త ఉంటుందో ఆ ప్రదేశాలన్నింటినీ కూడా శుభ్రం చేయాలి. తర్వాత మొవ్వు వద్ద కన్నాలు కనిపిస్తుంటాయి. ఆ కన్నాల్లో ఇనుపు చువ్వను దూర్చి పురుగుల్ని బయటకు తీసి చంపాలి. తర్వాత లింగాకర్షక ఎరల ద్వారా పెద్ద పురుగులను తీసి చంపాలి. పెంట కుప్పలపైన కార్బరిల్ 3 గ్రాములు లీటర్ నీటికి లేదా క్వినాల్ఫాస్ 2 మిల్లీ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇవే కాకుండా ఈ మెటారిజం అనిసోప్లియా, తర్వాత ఇలాంటి బయో ఏజెంట్స్ని పెట్టి కూడా మనం దీన్ని నివారించుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన పురుగు ఎర్రముక్కు పురుగు. ఈ పురుగు ఆశించిన చెట్లలో ఆకులు క్రమేణా బడలి ఎండిపోతాయి. కాండం పైన మనకి రంధ్రాలు కనిపిస్తాయి. ఈ రంధ్రాల నుండి చిక్కని ఎరుపు ద్రవము బయటకు వస్తూ ఉంటుంది. దీన్ని నివారించుకోవడానికి తోటలో విరిగిపోయిన ఆకులన్నింటినీ కూడా తీసివేయాలి. అలాగే కాండం మీద ఎక్కడైతే ఘాట్లు కనిపించి తొర్రలు లాంటివి కనిపిస్తాయో వాటన్నిటినీ కూడా తారు మిశ్రమంతో పుయ్యాలి. తర్వాత వేరు ద్వారా 10 మిల్లీలీటర్ల క్లోరిపైరిఫాస్ మందు, 10 మిల్లీలీటర్ల నీటిని వేరు ద్వారా చెట్టుకు ఎక్కించాలి. ఈ పంటను ఆశించే తెగుళ్ళలో ముఖ్యమైనది కాండం తడి తెగులు, తర్వాత గ్యానోడర్మా తెగులు. ఈ కాండం తడి తెగులు ఆశించినప్పుడు మనం సకాలంలో గనక నివారణ చర్యలు చేపట్టకపోయినట్లయితే చెట్లు చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాండం తడి తెగులు ఆశించినప్పుడు మొవ్వు మరియు దాని చుట్టూ ఉన్న ఆకులు అకస్మాత్తుగా చనిపోతాయి. మిగిలిన ఆకులు పసుపు రంగులోనికి మారి వడలిపోతాయి. దీన్ని నివారించుకోవడానికి కాండం పైన మనం ఎప్పుడైతే చిన్న గోధుమ రంగు మచ్చలు కనిపించి తడి తడిగా కనిపిస్తాయో అక్కడ ఈ లోపల ఉన్న కణజాలం అంతా కుళ్ళిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. అంటే కాండానికి మనము శస్త్రచికిత్స చేసి ఈ కుళ్ళిన కణజాలాలంతటి కూడా తీసివేసి ఆ ప్లేస్లో కార్బనిజం 10 గ్రాములు ఒక లీటర్ నీటికి ప్లస్ క్లోరిపైరిఫాస్ 10 మిల్లీలీటర్లు కలిపిన మిశ్రమంతో కలిపిన మందుని ఈ భాగంలో పూసి పైన తారుతో పూయాలి. దాన్ని క్లోజ్ చేయాలన్నమాట. క్లోజ్ చేసినట్టయితే ఇతర రకాలైన పురుగులు అందులో ప్రవేశించకుండా ఉంటాయి. తర్వాత మురుగునీటి పరదలను మనము పొలాల్లో ఏర్పాటు చేయాలి. ఎక్కడైతే నీరు నిలబడి ఉంటుందో అలాంటి చోట్ల కూడా ఈ కాండం తడి తెగులు ఆశించి చెట్టు మొత్తం లోపలంతా కూడా కాండం కుళ్ళిపోయి ఒక చిన్న గాలికే చెట్లన్నీ కూడా పడిపోతాయి అన్నమాట. కాబట్టి మురుగునీటి పారుదల చేయాలి. ఎక్కడైతే మనము చెట్టు మొదల మీద కుళ్ళినట్టు కనిపిస్తుందో వెంటనే దానికి సకాలంలో ఈ నివారణ చర్యలు చేపట్టినట్టయితే కనుక మనం చెట్లని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రైతులు చేయవలసింది ఏంటంటే కాపర్ ధాతువుతో చేసిన మందులు ఏవి కూడా ఈ ఆయిల్ పామ్ తోటల్లో వాడుకోకూడదు. ఇంకొకటి ముఖ్యమైన తెగులు మోవుకుళ్ళు తెగులు. మోవుకుళ్ళు తెగులు ఆశించినప్పుడు ఆకులు పసుపు రంగులో మారి క్రమేపీ గోధుమ రంగులోకి మారుతాయి. వ్యాధి సోకిన మొవ్వు కుళ్ళి లాగితే వచ్చేస్తుంది. తర్వాత కుళ్ళిన భాగం నుంచి చెడు వాసన వస్తుంది. ఈ తెగులు సోకిన మొవ్వును కణజాలంతో పాటు తీసివేసి కార్బనిజం 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి లేదా థైరామ్స్ 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి ఈ మొవ్వును తడపాలి. ముందు జాగ్రత్త చర్యగా ఈ కొమ్ము పురుగు ఎక్కడైతే మొవ్వులో దగ్గర కొట్టేస్తుందో అలాంటి చోట్ల కూడా మొవ్వు కుళ్ళు తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక 10 గ్రాముల ఫోరేట్ని ఒక చిన్న పాలిథిన్ సంచిలో వేసి మొవ్వు లోపల వలయంలో గనక పైన ఆకుల్లో గనక పెట్టినట్టయితే ఈ కొమ్ము పురుగు మొవ్వును కొట్టకుండా కాపాడడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మొవ్వు కుళ్ళు తెగులు రాకుండా కూడా మన నివారణ చర్యలు ముందుగానే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన తెగులు కాండం మొదలు కుళ్ళు తెగులు. దీన్నే గ్యానోడర్మా అంటారు. కొబ్బరిలో కూడా ఇదే తెగులు ఆశించి కొబ్బరి చెట్లను కూడా నాశనం చేస్తుంది. ఈ తెగులు ఆశించినప్పుడు ఆకులు వడలి పసుపు మరియు నారింజ రంగులోకి మారి ఎండి చనిపోతాయి అన్నమాట. తెగులు ముదిరిన దశలో కాండం పైన గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. తెగులు సోకిన చెట్టు మనకి పోషక పదార్థాల లోపాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది అన్నమాట. అలాగే కాండం మొదల వద్ద లోపలంతా కూడా కుళ్ళిపోయినట్టు నల్లబారుతుంది. ఇలాంటి చెట్లు పడిపోతాయి అన్నమాట పెద్ద వర్షం వచ్చినప్పుడు కానీ గాలి వచ్చినప్పుడు కానీ. ఎందుకంటే వేళ్ళన్నీ కూడా పాడైపోయి అవన్నీ కుళ్ళిపోయి ఉంటాయి కాబట్టి చాలా తొందరగా చిన్న గాలికే ఇలాంటి చెట్లన్నీ కూడా పడిపోతాయి. మొదల దగ్గర గమనించినట్టయితే చిన్న బ్రాకెట్ లాంటి కొన్ని శిలీంధ్రాలు కూడా పెరగడాన్ని కూడా మనం గమనించవచ్చు అనమాట. వేర్లు నల్లపడిపోవడం వలన పొడి రూపంలోకి మారడం కూడా లక్షణాలను కూడా మనము మొదల దగ్గర చూడొచ్చు అనమాట. దీని నివారణ చర్యలు ఏంటంటే తెగులు సోకిన చెట్లన్నింటినీ కూడా తీసి నాశనం చేయాలి. ఆ తెగులు సోకిన చెట్లను ఎప్పుడైతే ఆకులు కిందకి వడలి వాలిపోతాయో అలాంటి చెట్లను మొక్క ఇంకా కొంచెం బలంగా ఉన్నప్పుడు ఆ చెట్టును మిగిలిన చెట్ల నుంచి వేరు చేసి మొదలుగా ఒక మీటరు లోతు 30 సెంటీమీటర్ వెడల్పు గల గుంతలు తవ్వి చుట్టూ ఉన్న మొక్కల నుండి వేరు చేయాలి. పొలంలో నీరు పారించేటప్పుడు ఇలాంటి చెట్లకు నీరు పారించకూడదు. అలాగే అధిక వర్షాలు ఉన్నప్పుడు ఈ చెట్ల నుంచి ఇతర చెట్లకు నీరు పోకుండా తద్వారా ఈ శిలీంధ్ర బీజాలు ఇతర చెట్లకు పోకుండా 1 మీటర్ లోతు 30 సెంటీ వెడల్పు గల గుంతలు తవ్వి మిగిలిన చెట్ల నుండి దీన్ని వేరు చేయాలన్నమాట. అలాగే తోటలోని చెట్లన్నిటికీ కూడా 5 కిలోల వేపపిండి వేసుకోవాలి. క్యాలిక్సిన్ 10 మిల్లీలీటర్లు లేదా ఆరియోఫంజిన్ కానీ క్యాలిక్సిన్ కానీ 10 మిల్లీలీటర్లు 100 మిల్లీలీటర్ల నీటితో కలిపి వేరు ద్వారా ఎక్కించాలి. ఈ చర్యలన్నింటినీ కూడా మనం చేసినప్పుడు మనము ఈ గ్యానోడర్మా తెగుల నుండి మన చెట్లను రక్షించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే గెలకుళ్ళు కూడా దీనిలో వర్షాకాలంలో ముఖ్యంగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ప్రారంభ దశలో శిలీంద్రము గెల పైభాగంలో వ్యాపించి ఉంటుంది. తర్వాత దశలో పండు పైన, తర్వాత పీచు భాగంలో కూడా చొచ్చుకొని పోతుంది. కాయలు కుళ్ళిపోయి పనికి రాకుండా పోతాయి. పాడైన గెలలను, తర్వాత పూల గుత్తులను, ఎండిన ఆకులను, తలభాగాన్ని, ముఖ్యంగా తలభాగాన్ని ప్రతి సంవత్సరం కనుక మనం శుభ్రం చేసుకున్నట్టయితే కనుక ఈ గెలకుళ్ళు తెగులు రాకుండా నివారించుకోవచ్చు అన్నమాట. ఇంకా ఎక్కడైనా మనం తోటలో గమనించినట్టయితే కార్బన్డిజిమ్ 1 గ్రాము 1 లీటర్ నీటి కలిపి మోగు భాగంలో కనుక తడిపినట్లయితే కనుక ఈ గెలకుళ్ళు తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ పామాయిల్లో సస్యరక్షణ అనేది మనము తప్పనిసరిగా చేపట్టాలి. ముఖ్యంగా ఈ కాండం కుళ్ళు తెగులు, గ్యానోడర్మా తెగులు, వీటికి సస్యరక్షణ చర్యలు ముందుకు నుంచి గనక మనము వేపపిండి వేయడము, తర్వాత చెట్లను నీరు ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు పారించకుండా ఉండడము, ఇలాంటి నివారణ చర్యలు ముందు నుంచి మనం చేపట్టినప్పుడు చెట్లన్నీ కూడా మంచి దిగుబడినివ్వడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అలాగే కొమ్ము పురుగుకి, తర్వాత ఎర్రముక్కు పురుగుకు కూడా మనం ఏవైతే నివారణ చర్యలు చేపట్టుకున్నామో వాటి అన్నింటినీ కూడా సకాలంలో చేసినట్టయితే మనకి చెట్లన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. తద్వారా రైతులు మంచి దిగుబడులను కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.